హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా, మీరు కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. అయితే ఒక మంచి చక్కటి, అంటే కొంతమందికి ఇది కరెక్ట్గా సూట్ అయ్యింది అనమాట. ఎందుకంటే కొంతమంది అవతలి వాళ్ళు బాధపడితే, అవతలి వాళ్ళు అంటే అవతలి వాళ్ళు ఎక్కువగా బాధపడితే, బాధపడటం ప్లస్ వీళ్ళు కూడా బాధ పెట్టడం, అంటే అవతలి వారిని కూడా బాగా బాధ పెట్టి వారి బాధలలో వీళ్ళు ఆనందాన్ని చూసుకుంటూ ఉంటారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అది పైశాచిక బుద్ధి అంటారు. పైశాచిక బుద్ధి అంటే మీకు తెలిసే ఉంటుంది. పైశాచిక బుద్ధి అంటే అవతల వాళ్ళు ఏ విధంగా బాధ పెట్టాలి, వారు బాధపడితే మన ఆ బాధను చూసి ఏ విధంగా మనం సంతోషపడాలని చెప్పి వారి బాధలలో మనం సంతోషాన్ని ఎదుర్కొనే వాళ్ళే పైశాచిక బుద్ధి గల వాళ్ళు అంటారు. అలాగా ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారు. ఎందుకంటే నేను మన కొంతమందిని చూస్తూ ఉంటా, సైకో మనస్తత్వాలు, నేనే కాదు చాలామంది చూసే ఉంటారు. సైకో మనస్తత్వాలు అంటే ఊరకనే వాళ్ళని వెళ్ళి గిల్లి కజ్జం పెట్టుకోవటాలు, అవతలి వారు ఎప్పుడైతే బాధపడతారా మనం సంతోషపడదాం అని చెప్పి దాంట్లో ఆనందం ఎదుర్కొనే వాళ్ళు చాలామంది మనకు కానొస్తూ ఉంటారు. వారి కోసమే ఈ వీడియో. ఎందుకంటే ఆ అవతలి వాళ్ళు బాధపడితే వారిని బాధ పెట్టిన తర్వాత ఆ బాధలలో మనం సంతోషం ఎదుర్కోవటం కాదు, అవతలి వాళ్ళని సంతోషపరిచి మనం సంతోషంగా ఉంటే ఆ సంతోషంలో మనం సంతోషం ఎదుర్కోవచ్చు అనే అంశం మీద ఈ యొక్క స్టోరీ కథ తీసుకొని వచ్చాను నేను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. కథ ఏంటంటే ఇద్దరు ఫ్రెండ్స్లో వాళ్ళిద్దరు వాకింగ్ చేస్తూ వస్తూ ఉంటారు. అయితే వాకింగ్ చేస్తూ వస్తూ వస్తూ ఒక ఫ్రెండు మన పైచాచిక బుద్ధి గలవాడు అనమాట. మరో ఫ్రెండు అంటే మన అన్నీ తెలిసి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అసంటి బుద్ధి గల వ్యక్తి అనమాట. అంటే అవతల వాళ్ళు ఎవరైనా బాధపడితే ఈయన తట్టుకోలేని మనస్తత్వం గల ఫ్రెండ్ ఇతను. ఈ ఇద్దరు కలిసి వాకింగ్ చేయడానికి ఉదయం పూట ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. వెళ్ళే సమయంలో ఒక రైతు, ఒక పేద రైతు, అతనికి ఎగసాయం అంటే బాగా ఇష్టం. కానీ ప్రతి సంవత్సరం కూడా అతనికి పడాల్సిన టైంలో వానలు పడకపోవడం వల్ల, దిగుబడి వచ్చిన తర్వాత పంట మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఆ టైంలో రేటు లేకపోవటం వల్ల, మరి ఈ పంటకి సంబంధించిన మందులు, కలుపులు ఇవన్నీ తీపియడానికి డబ్బులు లేకపోవటం వల్ల, అప్పులు చేయటం వల్ల వాళ్ళు బాగా దీనస్థితి అయిపోయిన ఒక రైతు ఆ పొలం పని చేయటానికి అదే టైంలో వీళ్ళు వాకింగ్ చేసి వస్తూ ఉంటే బూట్లు లాంటి చెప్పులు ఉంటాయి. అవి సేమ్ మన బూట్లాగే ఉంటాయి కానీ చెప్పులే. అవి గట్టు మీద పెట్టి అతను ఏం చేస్తాడు, పొలంలోకి వెళ్తూ ఉంటాడు. ఈ పైచాచిక బుద్ధి గల ఫ్రెండు అది గమనిస్తూ ఉంటాడు అనమాట. అంటే వీళ్ళిద్దరు కలిసి వాకింగ్ చేస్తూ చేస్తూ ఒక 5 నిమిషాలు ఎక్కడొక్కడ ఆగుతారు కదా. ఆ టైంలో వీళ్ళు వెళ్ళేటప్పుడు ఇతను గమనించడు కానీ అతను గమనిస్తూ ఉంటాడు. అతను ఏం గమనిస్తూ ఉంటాడు, అతను కట్టుకున్న బట్టలు అంటే మన బనీను, ఒక లుంగి, కళ్ళ మన మెల్లో కండవ ఇవన్నీ గమనిస్తూ అతను ఏదో ఒక రకంగా ఇంకా బాధ పెడితే బాగుంటుందా అని చెప్పేసి ఇతను ఈ పైశాచిక బుద్ధి గల ఫ్రెండ్ ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూనే ఉంటారు, కానీ ఈ దృష్టి మొత్తం ఈ రైతు మీదే ఉంటుంది. ఇతను ఎప్పుడు బాధపడాలి, ఎప్పుడు బాధపడితే బాగుంటుంది, అతను బాధపడితే అతను ఒక ఏడుస్తూ ఉంటే నేను చూడాలి అని చెప్పి ఇతను అనుకుంటా ఉంటాడు. సరే, ఈ పక్కన ఉన్న ఫ్రెండ్ ఏంట్రా అతని వైపే చూస్తున్నావు ఏంట్రా అంటే, అరే నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది. అంటే ఏంట్రా ఐడియా అంటే, ఆ రైతు అక్కడ పొలం పని చేయటానికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఎండ బాగా కొడుతుంది, ఆ చెప్పులు ఉన్నాయి కదా, ఆ చెప్పులు అనేది నేను దొంగిలిస్తే అతను ఎండలో పనిచేసి అక్కడ దుబ్బ ఉంటుంది అనమాట, ఆ రోడ్డు అంతా, ఆ దుబ్బలో నడుచుకుంటూ పోతా ఉంటే దాన్ని నాకు చూసి ఆనందపడాలని నేను అనుకుంటున్నా అంటే, అప్పుడు ఆ ఫ్రెండ్ అంటాడు కదా, అరే ఆనందం అనేది అవతల వాడిని బాధ పెట్టి మనం ఆనందపడటం కాదురా, అసలు ఆనందం అంటే ఎలా ఉంటుందో నీకు తెలుసారా అని చెప్పి ఇంకో ఫ్రెండ్ అంటాడు. ఆనందమే ఉందిరా, అవతల వ్యక్తి అనేది మనం బాధపడతా ఉంటే చూసి దానే కదా మనం ఆనందపడేది, అవతల వాడు ఎప్పుడు మనకన్నా కొద్దిగా చితికిపోయి ఉంటే దాన్ని చూసి కదా మనం ఆనందపడేది అని చెప్పి ఈ ఫ్రెండ్ అంటా ఉంటాడు. మరి పిచ్చాడా, ఆనందపడేది అది కాదు, ఆనందం పడాలంటే ఏ విధంగా ఆనందపడతాడో నేను చూపిస్తారా అని చెప్పి అన్న తర్వాత సరేలే అని చెప్పి ఈ ఫ్రెండ్ ఏం చేస్తాడు, పక్కన చెట్టు కింద నీడన కూర్చో ఉంటాడు. ఈ ఫ్రెండ్ దగ్గర కొన్ని కాయిన్స్ ఉంటాయి, ఆ కాయిన్స్ తీసుకెళ్ళి నేను ఎలా ఆనందపడతాడో చూస్తారని చెప్పి చూపిస్తారని చెప్పి ఇతను ఏం చేస్తాడు, ఈ కాయిన్స్ పట్టుకొని అక్కడ పెట్టిన చెప్పులల్లా, అంటే అది కొద్దిగా వెండి బంగారం ఇవన్నీ కలిసి ఉంటాయి అన్నమాట, దాంట్లో కొన్ని కాయిన్స్ దీంట్లో కొన్ని కాయిన్స్ వేస్తాడు. వేసి మళ్ళీ యథాప్రకారమే ఇతను ఆ ఫ్రెండ్ దగ్గరకు వచ్చి, మనం ఇక్కడ ఉండకూడదా, అతను ఏం చేస్తాడు, ఆయన ఫీలింగ్ ఎలా ఉంటుంది, ఒకసారి అతను ముఖం చూస్తాం, మన ఆనందపడేది ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి ఇతను ఏం చేస్తాడు, ఈ ఫ్రెండ్ని తీసుకెళ్ళిపోయి ఒక గట్టు చాటున కూస్తూ ఉంటాడు. సరే, ఈ రైతు పొలం పని మొత్తం చేసుకొని బాగా సుడిపడిపోయి ఆలోచన మీద వస్తూ ఉంటాడు. అంటే ఎక్కువ అంటే నేను అప్పులైపోయాను, ఆ ఇంట్లో కూడా గడవట్లేదు, ఆ భార్యకు కూడా బాగాలేదు, నేనేం చేయాలి, నా బ్రతికేంటి, నేను ఒక్కనే ఎంతని కష్టపడాలి, ఎంత చేసినా కానీ అప్పు అయిపోతున్నా కానీ సంపాదించేది ఏం లేదని చెప్పి ఆలోచన పెట్టుకుంటూ ఇతను చెప్పుల దగ్గరకు వస్తూ ఉంటాడు. చెప్పుల దగ్గరకు వచ్చిన తర్వాత యథాప్రకారం మనం చెప్పులు వేసుకుంటారు కదా, ఆ చెప్పులు ఆ కాలు ఆ చెప్పుల్లో పెట్టి వేసుకునే లోపు ఏదో ఇతనికి రెండు మన కాయిన్స్ కుచ్చుకుంటా ఉంటుంది అనమాట. అరే ఏంటి కుచ్చుకుంటుంది, ఏదన్నా రాళ్ళు ఉన్నాయా ఏంటని చెప్పి ఆ కాలు తీసి ఆ చెప్పులు చేయబెట్టి చూస్తే అవి రాళ్ళు కాదు, కాయిన్స్, బంగారు కాయిన్స్. సరే, ఇంకో చెప్పులు కూడా చూస్తాడు, చూసేలాడికి దాంట్లో కూడా కొన్ని కాయిన్స్ ఉంటాయి. అప్పుడు లెగిసి అంటే నిలబడి ఉన్న మనిషి మోకాల మీద జారిపోయి మోకాల మీదే ఉండి అతని చెప్పులు ఇలా పైకి లేపుకొని ఆ కాయిన్స్ చూస్తూ, దేవుడా, నేను ఎన్ని రోజుల దాకా ఏ విధంగా అయితే బాధపడ్డానో, నేను ఎన్ని రోజుల దాకా ఎంతైతే నేను బాధపడ్డానో, డబ్బు లేదు, నా కోసం నువ్వు ఒక్కసారన్నా కనుకరించవా అని చెప్పి నేను ఎన్నిసార్లు నేను ప్రాధేయపడ్డాను. నా భార్యకి ఆమె ఆరోగ్యం బాగాలేదు, నా పిల్లల చదువు ఆగిపోయింది, నాకు ఇంట్లో గడవటానికి లేదు, అప్పులోళ్ళు వచ్చి ఇంటి మీద పడుతున్నారు, ఆత్మహత్య చేసుకొని నేను చచ్చిపోదాము చనిపోదాము అనుకున్న టైంలో నువ్వు నన్ను కరుణించి కనుకరించి నాకు ఈ యొక్క కాయిన్స్ అనేది బంగారం రూపంలో ఇచ్చావు తండ్రి అని చెప్పి అక్కడే ఆ చెప్పులు పట్టుకొని ఆయన అలా చూస్తూ ఉంటే ఈ కళ్ళల్లో నీళ్ళు ఆ చెప్పుల మీద పడతాయి అన్నమాట. అతను వేసుకునే చెప్పుల మీద పడతాయి. అయితే ఇతను ఏం చేస్తాడు, ఎవరైనా పెట్టారా ఏందని చెప్పి చుట్టుపక్కల మొత్తం చూస్తూ ఉంటాడు. కానీ ఇటుపక్క ఎవరుండరు, ఇటుపక్క ఎవరుండరు. చూసిన తర్వాత ఇది మొత్తం ఈ ఫ్రెండ్, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ పక్కన ఒక గట్టు ఉంటే ఆ గట్టు చాటును ఉండి మెల్లిగా చూస్తూ ఉంటాడు. ఇతనికైతే కానరాదు రైతుకి. ఎవరైతే పైశాచికం బుద్ధి గల్ల ఉన్న ఫ్రెండు, అంటే ఒకరి బాధపడతా ఉంటే చూసే ఫ్రెండు ఆ సీన్ చూసి, ఆ ఒక సిచ్యువేషన్, ఆ సమయంలో జరిగే ఒక ఆ యొక్క నిజమైన లైవ్లో జరిగే ఒక సిచ్యువేషన్ చూసి అతనికి తెలియకుండానే అతని కంట్ల నుంచి నీళ్ళు గారిపోతూ ఉంటాయి. ఎంత కఠినాత్ములైనా, ఎంత మనస్తత్వం అంటే మనం ఎంత ఘోరమైన మనస్తత్వం గల్ల ఉన్న వాళ్ళైనా కొన్ని కొన్ని సన్నివేశాలు చూస్తే వాళ్ళ హృదయం కూడా కరిగిపోయింది. ఆ కరిగిపోయిన సీన్ అనేది ఆ రైతు ద్వారా కానొచ్చింది. ముఖ్యంగా ఈ మొత్తం సృష్టించి ఇది మొత్తం చేయించింది ఎవరు, చూపించింది ఎవరు? ఈ పక్కనున్న ఇతని ఫ్రెండ్. అప్పుడు అంటున్నాను అనమాట ఆ ఫ్రెండ్, అరే పిచ్చోడా, ఒకరిని మనం బాధ పెట్టి ఆ బాధల్లో మనం ఎప్పుడు సంతోషం అనేది ఎత్తుక్కోకూడదు. ఒకరిని సంతోషపెడితే, ఒకరిని వాళ్ళు సంతోషంగా ఉంటే తప్ప ఆ సంతోషంలో మనం సంతోషాన్ని ఎత్తుక్కుంటే అదిరా జీవితం. అది జీవితం అనేది ఎప్పటికైనా మనకు శాశ్వతం. అసంటి జీవితాన్ని ఎన్నుకోవాలి. ఒకరిని నలుగురు సాయం చేద్దాం, నలుగురి ఆనందం చూద్దాం, నలుగురు దుఃఖాన్ని తీసేద్దాం, నలుగురు కళ్ళలో నీళ్ళు తుడుద్దాం. అప్పుడు వాళ్ళ సంతోషంలో మనం సంతోషం, వాళ్ళ సంతోషంలో మనం సంతోషాన్ని ఎత్తుక్కోవాలి. కానీ ఇలాగ ఒకరిని బాధ పెట్టి వాళ్ళ బాధలలో మనం సంతోషాన్ని ఎత్తుక్కుంటే మనం కూడా మానవ నిమిత్తులమే. మనకు కూడా కఠినాత్మమైన మనస్తత్వాలు ఉండకూడదు అని చెప్పి అతని ఫ్రెండ్తో చెప్పిన తర్వాత ఈ రోజు నుంచి ఒకరి బాధలల్లో నేను ఒకరిని బాధ పెట్టి నేను ఎప్పుడు కూడా సంతోషాన్ని నేను ఎత్తుక్కోనురా, వారిని సంతోషపెట్టి నేను సంతోషాన్ని ఎత్తుక్కుంటానని చెప్పి ఆ ఫ్రెండ్కు అక్కడే అతను మాటేస్తాడు అనమాట. చూసారా, ఎప్పుడైనా ఒకరికి సాయం చేస్తే, ఇబ్బందులు ఉన్న వాళ్ళకి సాయం చేస్తే, కష్టాలు ఉన్న వాళ్ళకి సాయం చేస్తే వాళ్ళ ఆనందం అంటే వాళ్ళ ముఖ కలయికలో ఉన్న ఆనందాన్ని మనం చూస్తే అప్పుడు అదండి తృప్తిగా ఉంటుంది. అది ఆనందం అంటే. ఆ ఆనందం అనేది మనకి ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా కానీ, ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చినా కానీ మనకు రాదు. ఈ వీడియో ఎలా ఉందో, ఈ వీడియో మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్లో తెలపండి. మంచి మంచి వీడియోలు అందించడానికి నేనున్నా. ఈ వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, కామెంట్ చేసి నలుగురికి షేర్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.